మెంబర్స్ అందరిని బట్టి కూడా మిమ్మల్ని మహింపరుస్తున్నాం. గడిచిన ఇరవై నాలుగో సంవత్సరం మీ కృపలో మీ బిడ్డలందరినీ మీరు కాపాడారు. తిరిగి ప్రభువా ఇరవై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని మీ ప్రియులకును దయాకిరీటంగా మీరు ధరింపజేసినందుకే వందనాలు చెల్లిస్తున్నాము. ఈ సంవత్సరంలో మీ ప్రియుల నాయకత్వంలో అనేక మందికి మేలు జరుగునట్లుగా మీ ప్రియకుమారుని మీరు వాడుకోండి. వారితో ఉన్నటువంటి బృందం అంతటినీ మీరు బలపరిచి వాడుకొనమని ప్రార్థన చేస్తున్నాము. అలాగే ప్రభువా మరి స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగే కాకినాడ ఎంపీ గారిని కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. మీ ఆశీర్వాదాలు వారిపైన కూడా అనుగ్రహించి నడిపించండి. మరి అక్షయ్ బాబు గారి యొక్క తండ్రి గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారు ప్రభువా సజీవులుగా ఉన్నప్పుడు ప్రజలు అనేక మందికి మేలు జరిగింది. అందును బట్టి కూడా మిమ్మల్ని మహింపరుస్తున్నాం. వారి తండ్రి బాటలో మీ ప్రియకుమారుడు చక్కగా నడిచి అనేకులకు మేలుకరంగా, ఉపయోగకరంగా, దీవెనకరంగా నడిపించి మహిమ పొందుమని నూతన సంవత్సర ఆశీర్వాదాలు ప్రియులందరికీ దయచేయమని యేసు ప్రభు వారి ఘనమైన నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ఆశీర్వాదాలు మీ ప్రియులకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.
దయచేసి పాస్టర్ గారు ఒక నిమిషం ముందుకు రావాలని కోరుతున్నాను. అక్షయ్ బాబు గారి చేతుల మీద చిరు సత్కారం జరిగించాలి సంఘాన్ని. శ్రీని గారు, అలాగే పెద్దలైన వారు ఒకసారి మరి సంఘ కాపరి రెవరెండ్ శాంసన్ గారికి చిరు సత్కారం పెద్దల చేతుల మీదుగా మరి చేయాలని సంఘ అధ్యక్షులు రాజువాణి నిర్ణయించారు కాబట్టి వారు చిరు సత్కారం తీసుకోబోతున్నారు. వారు చేసినటువంటి సేవలకు, విశేషంగా చేస్తున్న పరిచర్యకు గుర్తులుగా, సేవ గుర్తుగా మరి అక్షయ్ బాబు గారు మరి సంఘ కాపరి గారిని సన్మానించడం జరుగుతుంది. చప్పట్లు కొడతాం, అందరూ కూడా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచుకుందాం. Thank you sir. మరి ఎంత బిజీ షెడ్యూల్ ఈ రోజు అయినప్పటికీ కూడా మనం ప్రేమించి, సంఘాన్ని ప్రేమించి ఈ కార్యక్రమం విచ్చేసినందుకు మరి మీ అందరికీ కూడా పేరు పేరున పెద్దలైన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా sir. Thank you very much. స్తోత్రం. హల్లెలూయా. నీవు చేసిన మేలులు తలంచుకొందును అనుదినం, నీవు చేసిన మేలులు తలంచుకొందును అనుదినం. నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా. వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా, నా స్తుతి స్తోత్రము నీకే యేసయ్యా. వేరుగా ఏమీ చెల్లించలేనయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో నాకు తోడు నీడ నీవే కదా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా. హల్లెలూయా. చదవబడిన లేఖన భాగం నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. వాళ్ళ.
దయచేసి పెద్ద మాస్టర్ కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాను. దయచేసి అనారోగ్యం మాకు అనారోగ్యంగానే ఉంది, రండి, దయచేసి వేదిక మీద రావాలని మనవి చేస్తాను. ఎవరినైనా పిలిచినప్పుడు అధ్యక్ష వాళ్ళు నిరాకరణ నిరాకరించకుండా ముందుకు రావాలని ప్రభుత్వం మీకు తెలియజేస్తుంది. ఇది దేవుని యొక్క ఆధిక్యత. అలానే అశోకవర్ధన్ గారిని కూడా వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాను. దయచేసి సహకరించాలని ప్రభుత్వం.